ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలుడుతో మరణించిన కార్మికుల కుటుంబీకులతో విశాఖ జిల్లా కలెక్టర్ హరేందిర ప్రసాద్ మాట్లాడారు. విశాఖలోని కేజీహెచ్ వద్ద కుటుంబ సభ్యులతో చర్చలు జరిపారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం చెల్లిస్తామని కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు. ఆసుపత్రిలో నలభై ఒక్క మంది చికిత్స పొందుతున్నారని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందిస్తామని తెలిపారు. వారికి కూడా పరిహారం అందజేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగు జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ Anakapalle డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ్గ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
మరోవైపు ఈ ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు కేంద్రం తరపున రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే గాయపడిన వారికి యాభై వేల చొప్పున అందజేయనున్నట్టు ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటించింది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా తన సంతాపాన్ని తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని మోదీ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన అనకాపల్లిలోని ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో భారీ మొత్తంలో ప్రాణనష్టం జరగడం తీవ్రంగా బాధించిందని, ప్రాణప్రదమైన కుటుంబ సభ్యులను కోల్పోయిన వారికి సానుభూతి తెలియజేస్తున్నానని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలంటూ పీఎంఓ ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు.